వైసీపీలో సీనియర్లకి షాక్ ఇచ్చారా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి? వాస్తవానికి చాలామంది సీనియర్లు ఉన్నారు. పుష్కర కాలంగా వైసీపీని అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆరు పదులు వయసు దాటిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీలో మాత్రం సగటు వయసు అరవై నుంచి అరవై ఐదుగా ఉందట. ఇలా ఎందుకు అంటే టీడీపీ కొత్త వారికి ప్రోత్సాహం ఇస్తోంది. తాజాగా చూస్తే టీడీపీకి చెందిన మొత్తం నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేల్లో సగానికి పైగా యూత్ ఉన్నారు. యాభై ఏళ్ల లోపు వాళ్ళు అత్యధికులుగా ఉన్నారు. అదే వైసీపీలో చూస్తే పెద్దలే అధికంగా కనిపిస్తున్నారు. వీరితోనే పార్టీని వైసీపీ నడిపిస్తోంది. దాంతోపాటుగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మీద వైసీపీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్న దాని మీద కూడా చర్చ సాగుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈసారి వారసులకు నో ఛాన్స్ అంటుందట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాము రాజకీయాలకు దూరంగా ఉంటాము అని చెప్పారు అని టాకు చాలామంది సీనియర్లు. అదే సమయంలో తమ వారసులకు టికెట్లు ఇవ్వాలని కోరారు అన్నట్టుగానే చాలా చోట్ల ఇచ్చారు. ఇచ్చినా వాళ్ళందరూ ఓడిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఒక అంటే సీనియర్లు చెప్పినట్టు విని కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి ఓడిపోయారు అనేది కూడా ఒకటి. అయితే ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి రాయలసీమ వరకు చూస్తే వైసీపీలో చాలామంది సీనియర్లు వచ్చే ఎన్నికల్లో మా తాము తప్పుకొని తమ వారసులకు టికెట్లు ఇవ్వాలని కోరుతున్నారట. అయితే వైసీపీ అధినాయకత్వం మాత్రం ససేమెరా అంటుంది. దీంతోనే చాలామంది సీనియర్లు కినుకు వహించి సైలెంట్ అయ్యారు అనేది. తమ వారసులకు రాజకీయ జీవితం ఇవ్వాలని, తమ ఇంట్లోనే మరింత కాలం రాజకీయంతో పాటు పదవులు కూడా నిలిచి వెలగాలని కోరుకునే వారికి ఇప్పుడు అధినాయకత్వం కొత్త ఆలోచనలు కలవరం రేకెత్తిస్తున్నాయట. వైసీపీ కూడా కొత్త రక్తం ఎక్కించాలి అని భావిస్తుందట జగన్మోహన్ రెడ్డి గారి భావన అనమాట ఇది. వైసీపీ పుట్టే నాటికి అనివార్యంగా కాంగ్రెస్ నుంచి చాలా మంది నాయకులను తీసుకున్నారు. దాంతో పార్టీలో కూడా ఆ కల్చర్ బాగానే వంటబట్టింది అనేది. అయితే ఇక మీదట అలా కాకుండా వైసీపీని మరింత కాలం జనంలో నిలిపేందుకు యువతను కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే కొత్త వారికి ఎలాగా ఛాన్స్ ఇవ్వాలి, నియోజకవర్గాల విభజన కూడా జరుగుతోంది కాబట్టి. అలా గనక జరిగితే వైసీపీ మార్క్ లీడర్లు వస్తారు, పార్టీలో ఇబ్బందులున్న విధేయత విషయంలో కూడా సవాళ్లు ఎదురుకావు అన్న ఆలోచనలు కూడా ఉంటాయి. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి చాలా కొత్త ముఖాలే వైసీపీలో కనిపించే అవకాశం ఉంది. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టిక్కెట్లు దక్కించుకున్న అనేక మంది తమదే ఆ సీటు అని ఏవైనా ఆశలు పెట్టుకుంటే మాత్రం వాళ్ళకి నిరాశ తప్పదు. ఇందులో సీనియర్లకు కూడా నిరాశ తప్పదనే ప్రచారం జరుగుతుంది. మరి వాస్తవం ఏంటనేది కొన్ని రోజులు ఆగితే కానీ తెలియదు.